Siddipet జిల్లా గజ్వేల్ ప్రభుత్వ జూనియర్ కళాశాల పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఇంటర్మీడియట్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం గజ్వేల్లో ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నాటి విద్యార్థిని విద్యార్థులు ఒకరినొకరు ఆత్మీయంగా పలకరించుకుని యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకుని సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టీచర్లు రామచందర్, నాగేశ్వరరావు, ఇంటర్మీడియట్ బ్యాచ్ విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఎయిటీ నైన్ నైన్టీ వన్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదువుకున్నటువంటి విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం పిఎన్ఆర్ కన్వెన్షన్లో జరుపుకోవడం జరిగింది. దీనికి ఆ రోజు ఎయిటీ నైన్ నైన్టీ వన్లో ఉన్నటువంటి విద్యార్థులందరూ ఈరోజు వివిధ హోదాల్లో ఉండ్రు. మరి మంచి హోదాల్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఇక్కడికి హాజరై మరి వారి ఆత్మీయ సమ్మేళనం ఒకరికొకరు ఆత్మీయతగా వారి పరిచయ వేదికను పంచుకోవడం జరిగింది. మరి అదే విధంగా ఎవరెవరు ఏమేం చేస్తున్నాము, ఎట్లున్నాము అనే విషయానికి ఇట్లా వాళ్ళు చెప్పుకోవడం జరిగింది. అదే విధంగా మరి రాబోయే కాలంలో ఈ గ్రూప్ ఏదైతే ఉందో ప్రభుత్వ జూనియర్ కళాశాల ఎయిటీన్ నైన్.
ఇప్పుడున్నటువంటి భారతదేశ సగటు వయసు అరవై సంవత్సరాలు మాత్రమే. మరి అరవై సంవత్సరాలు అంటే మనం యాభైకి వచ్చినామంటే సగం సగం దాటిపోయినట్టే కదా. మరి ఇప్పుడు జరిగేట ఇప్పుడు ఇంకా ముందు ఉన్నటువంటిది ఇంకేమున్నది? ఏమున్న ఆధ్యాత్మిక కార్యక్రమాలు కానీ మనం మనం ఎదుటి వ్యక్తితో మనం మంచి పంచుకోవడంలోనే ఆనందం ఉంటుంది. కాబట్టి మనం అందరం కలిసినప్పుడు నిజంగా కూడా మనకు బాడీలో ఉత్పత్తి అయ్యేటువంటి మన యాంటీబయాటిక్స్ చాలా ఉత్పత్తి అవుతాయట. మరి దానికి దాంతో మనకు ఆయుష్ పెరుగుతుంది. ఇంకా మరి ఇలాంటి సంతోషమైన కార్యక్రమాలు నిర్వర్తించుకుంటూ మరి అదేవిధంగా మన గజ్వేల్ పట్టణంలో వెల్ఫేర్ కార్యక్రమాలు చేద్దామని మా మిత్రులందరూ కొంత సలహా ఇచ్చారు. దాన్ని కూడా ఆలోచించుకొని నెక్స్ట్ నెక్స్ట్ చేసే మీటింగ్లలో ఆ కార్యక్రమం గురించి సరి అయినటువంటి ఆచరణ తీసుకొస్తామని.
కళాశాల అపూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మేము మొట్టమొదటిగా ప్లాన్ చేసి ఇంతమంది గ్యాదర్ అవుతారని కూడా అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్ గానే మా గ్రూప్ క్రియేట్ అయింది. మేమే మా మొట్టమొదటి గ్రూప్ అనుకుంటున్నాము. ఇదే విధంగా మేము ప్రతి ఒక్కరు కోఆపరేట్ చేశారు. ఇక్కడ ఉండే స్థానికంగా ఉన్నటువంటి రెయిన్బో శ్రీనివాస్ గారు కావచ్చు, బొగ్గుల సురేష్ గారు కావచ్చు, మిగతా ఫ్రెండ్స్ అందరు కలిసి ఈ ఈ గ్రూప్ ని ఈ రోజు ఈ సక్సెస్ మీట్కి కారణం అదే కారణమైన ప్రతి ఒక్కరికి కూడా thank you. అదేవిధంగా మేము ఎన్నో రోజుల నుండి ప్లాన్ చేస్తున్నాం. ఇది ఈ సుదీర్ఘ ముప్పై ఐదు సంవత్సరాల కలయికకు అందరం హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఇందులో ఎంతో మంది ఎంతో డిజిగ్నేషన్ తో ఎంతో హోదాతో వచ్చారు.